ప్రభువునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే ప్రపంచంలో అన్నిటికంటే బలమైనది ఇనుము. ఈ ఇనుము అన్నిటినీ కట్ చేస్తుంది. కట్ చేసేది ఏదైనా ఇనుము ద్వారానే తయారు చేయబడుతుంది. కానీ ఈ ఇనుము కంటే బలమైనది మరొకటి ఉన్నది. ఏంటది? అగ్ని. ఈ అగ్ని ఈ బలమైన ఇనుమునే కరిగించి వేస్తుంది. కానీ ఈ అగ్ని కంటే బలమైనది మరొకటి ఉంది. ఏంటది? నీరు. ఈ నీరు అగ్నిని కూడా ఆర్పివేసే అంత బలమైనది, శక్తి కలిగినది. ఇలాంటి ఈ నీటిని మనిషి త్రాగుతున్నాడు, జీవిస్తూ ఉన్నాడు. అంటే నీటి కంటే బలమైన వారెవరు? మనిషి. కానీ ఈ మనిషి కంటే బలమైనది మరొకటి ఉన్నది. అదేంటి? మరణం. ఈ మరణం మనిషి ప్రాణాన్నే తీసివేస్తుంది. కనుక మరణాన్ని జయించేవారు, మరణం కంటే బలమైన వారు ఎవరైనా ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఉన్నారంటే ఒకే ఒక్కరు. ఎవరు వారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన సమాధి చేయబడి, చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచాడు. కొరింథీ మొదటి పత్రిక పదిహేను యాభై ఐదులో ఏమనుంది? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? ఎందుకంటే మరణమే బలమైంది ఏంటుండగా ఆ బలమైన మరణాన్ని జయించగలిగిన వాడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కొరింథీ మొదటి పత్రిక పదిహేను యాభై ఏడులో ఏమని వ్రాయబడిందంటే, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక అన్నిటినీ జయించిన వాడు జయశాలి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కాబట్టి మనం జయం పొందాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకు మూలము, మనకు ఆధారము, మనకు బలము. ఎందుకంటే మరణాన్నే జయించాడు. కనుక నీ జీవితంలో ఆయన నీకు గొప్ప జయాన్ని అనుగ్రహించగలిగిన వాడు మన ప్రభు. నీ జీవితంలో ఎన్నో అపజయాల నుండి జయాన్ని ఇచ్చాడు. ఇంకా ముందున్న కాలంలో కూడా జయాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయనకు మనం ఏం చేయాలి? ఏం చెల్లించాలి? స్తోత్రం చెల్లించాలి. కనుక నేను రోమపత్రిక ఎనిమిది ముప్పై ఏడులో వ్రాయబడిన మాట ఏంటంటే, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము అంటున్నాడు. కనుక జయమే కదా, అసలు అత్యధిక విజయాన్ని ఇచ్చే మన ప్రభువారిని మనం అనుసరిద్దాం. ఆయన మీద మన విశ్వాసం ఉంచుదాం. నీవు కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే ఇప్పటి వరకు ఎన్ని అపజయాలు ఎదురు చూస్తూ ఉన్నావో, ఎదుర్కొన్నావో, జయం కొరకు ఎదురు చూస్తున్నావో, వాటన్నిటిలో కూడా ప్రభు నీకు అత్యధిక విజయాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. కనుక బలమైన మన ప్రభు, బలవంతుడైన దేవుడు ఆయన నీకు రక్షణ ఇచ్చి నిన్ను బలపరిచి బలవంతుడిగా బలవంతురాలుగా చేసి నీ జీవితంలో అత్యధిక విజయాన్ని ఇస్తాడు. అలాంటి విజయాన్ని, అత్యధిక విజయాన్ని నువ్వు పొందాలి అనుకుంటే ఇప్పుడే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. నమ్మిన నీవు ఇలాంటి అత్యధిక విజయం పొందలేకపోతున్నావేమో, ఒకసారి ప్రభు సన్నిధిలో ప్రభు నీకిచ్చే అత్యధిక విజయం కొరకు విశ్వాసముతో కనిపెట్టు, నిరీక్షణతో ఎదురుచూడు. ప్రభు నీ జీవితాన్ని జయ జీవితంగా మారుస్తాడు. అలాగ మార్చడానికి ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.